ఎమ్మెల్యే దానం నాగేందర్ కి స్పీకర్ నోటీసులు జారీ చేశారు. ఈ నెల ముప్పైన విచారణకు హాజరు కావాలని స్పీకర్ పిలుపునిచ్చారు. దానంపై అనర్హత పిటిషన్ వేశారు కౌశిక్ రెడ్డి. ఇక ముప్పైన కౌశిక్ రెడ్డి కూడా హాజరు కావాలని స్పీకర్ నోటీసులు పంపించినట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి ఇప్పుడు రాజకీయంగా చర్చ జరుగుతోంది. దానంపై అనర్హత పిటిషన్ వేశారు కౌశిక్ రెడ్డి. ఇక ఈ నెల ముప్పైన కౌశిక్ రెడ్డి కూడా విచారణకు హాజరు కావాల్సి ఉంది. ఎమ్మెల్యే దానం నాగేందర్ కి స్పీకర్ నోటీసులు పంపించారు. ఈ నెల ముప్పైన విచారణకు హాజరు కావాలని ఆ నోటీసులో పేర్కొన్నారు స్పీకర్. ఇక స్పీకర్ నోటీసులకు సంబంధించి పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి అశోక్ ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. అశోక్, స్పీకర్ నోటీసులకు సంబంధించి ఇరువురు నేతలు ఏమంటున్నారు?
ఇక్కడ ఒక ఉత్కంఠకైతే తెరలేపిందని చెప్పొచ్చు. గతంలో జరిగినటువంటి పది మంది ఎమ్మెల్యేల పైన అనర్హతకు సంబంధించిన దానిపైన కొంతమందికి ఇప్పటికే రిజల్ట్ తీర్పునివ్వడం జరిగింది ట్రిబ్యునల్, స్పీకర్ ట్రిబ్యునల్. బట్ ముగ్గురికి సంబంధించినటువంటి దానిపైన ఇక్కడి ఇప్పటికీ రిజర్వ్ లో పెట్టడం జరిగింది. అందులో దానం నాగేందర్ ఎపిసోడ్ అయితే చాలా క్లిష్టంగా కనిపిస్తున్న నేపథ్యం చూస్తున్నాం. ఎందుకంటే గతంలో ఉన్న వారికి అందరికీ కూడా అటు క్లీన్ చిట్ ఇచ్చిన నేపథ్యంలో బట్ దానం నాగేందర్ కి సంబంధించినటువంటి ఎవిడెన్స్ చాలా బలంగా ఉన్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇన్ఫాక్ట్ brs నుంచి కాకుండా బీజేపీ నుంచి కూడా ఎల్ఐటి మహేశ్వర్ రెడ్డి కూడా ఆయన మీద కంప్లైంట్ చేయడం జరిగింది. సో ఏదైతే థర్టీ రోజు అంటే శుక్రవారం రోజు పది గంటల ముప్పై నిమిషాలకి అటు కౌశిక్ రెడ్డిని అలాగే దానం నాగేందర్ని మార్నింగ్ టైంలో టెన్ థర్టీకి టైం ఇవ్వడం జరిగింది. అలాగే ట్వెల్వ్ తర్వాత ఎల్ఐటి మహేశ్వర్ రెడ్డి, ఎల్ఐటి బీజేపీ తరపు నుంచి ఎవరైతే పిటిషన్ వేశారో ఎల్ఐటి మహేశ్వర్ రెడ్డి అలాగే దానం నాగేందర్ మరొకసారి కూడా భేటీ అయ్యే అవకాశం కనిపిస్తుంది. బట్ మొదటి భేటీలో కేవలం పిటిషన్ కి సంబంధించినటువంటి ఎవిడెన్స్ ని ప్రజెంట్ చేయాలని చెప్పి అటు స్పీకర్ నోటీస్ లో ఇవ్వడం జరిగింది. మరొకసారి కూడా దానం నాగేందర్ ని పిలిచి దానం నాగేందర్ కి ఈ ఏదైతే ఎవిడెన్స్ ఇవ్వడం జరిగిందో ఆ ఎవిడెన్స్ కి సంబంధించినటువంటి ప్రతివాదనలు వినిపించాల్సిందిగా మరొకసారి కూడా పిలిచే అవకాశం కనిపిస్తుంది. బట్ ఇంతవరకు జరిగినటువంటి విచారణ ఒక ఎత్తు, ఇప్పుడు జరుగుతున్నటువంటి విచారణ ఒక ఎత్తు అని చెప్పొచ్చు. అందరూ కూడా ఎదురు చూస్తారు. ఇద్దరికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కడియం శ్రీహరి కావచ్చు, ఇటు దానం నాగేందర్ విషయంలో స్పీకర్ ఏ విధంగా నిర్ణయం తీసుకోబోతుంటాడు అనే దానిపైన ఒక ఉత్కంఠ అయితే కొనసాగింది. ఇప్పటికే అటు దానం నాగేందర్ గతంలో కూడా మీడియాతో మాట్లాడుతూ ఏ విధమైన నిర్ణయం తీసుకున్నా నేను రెడీగా ఉన్నాను, పోటీకి కూడా సిద్ధంగా ఉన్నాను, నేను ఈ పోటీ చేయడంలో భయపడాల్సిన అవసరం లేదన్న ఒక భావన కూడా వ్యక్తం చేసిన నేపథ్యంలో స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతాడన్న ఒక ఉత్కంఠ అయితే నెలకొంది.
రైట్
ఆ రోజు సాయంత్రం తర్వాత దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్.
రైట్.